Hello, welcome to corona Kamesh. వచ్చేసాను మీకోసం. ఇవాళ మొత్తం గడిచిన 24 గంటలు కేసెస్ ఎన్ని అనుకుంటున్నారు? 1310. రారా కరోనా ఫ్యామిలీకి రారా. ఆహా, బాగానే వస్తున్నారు కదా ఫ్యామిలీలోకి, భలే భలే వచ్చి చేరిపోతున్నారు. మొత్తం పాజిటివ్ కేసులు చూసుకుంటే 1310, కంటైన్మెంట్ క్లస్టర్స్ చూసుకుంటే 4, హోమ్ ఐసోలేషన్ చూసుకుంటే 55, మొత్తం డిశ్చార్జ్ అయిన వాళ్ళు 450. ఇక మొత్తం యాక్టివ్ కేసులు చూసుకుంటే 1310. ఇక నగరాలు మరియు మండలాలు ఏ పరిస్థితిలో ఉన్నాయో ఒకసారి చూసేద్దామా? కాకినాడ నగరం చూసుకుంటే 280, కాకినాడ రూరల్ 55, RAJAHMUNDRY సిటీ 94. ఇవాళ జస్ట్ సెంచరీ మిస్ అనుకుంటా వీళ్ళకి. 6 మంది ఏం పాపం చేశారో ఫ్యామిలీలోకి రాకుండా. RAJAHMUNDRY రూరల్ 31, అల్లవరం 19, అమలాపురం 79, అంబాజీపేట 26, అనపర్తి 24, బిక్కవోలు 10, దేవీపట్నం 14, గంగవరం 18, గోకవరం 38, కపిలేశ్వరం 14, కరప 39, కాట్రేనికోన 20, కోరుకొండ 26, కొత్తపల్లె 16, కొత్తపేట 23, మండపేట 23, ముమ్మిడివరం 34, నెల్లిపాక 13, పెదపూడి 21, పెదాపురం 19, పిఠాపురం 11, ప్రత్తిపాడు 26, రామచంద్రాపురం 33, రంపచోడవరం 22, రావులపాలెం 42, సామర్లకోట 55, శంఖవరం 15, తొండంగి 31 మరియు బయట జిల్లాల నుంచి వచ్చిన వారు 3. దీంతో గడిచిన 24 గంటలు మొత్తం నమోదైన కేసులు చూసుకుంటే 1310. నేను మన ఈస్ట్ గోదావరి జిల్లా ప్రజల్ని దయించి కోరుకునేది ఒకటే ఏంటంటే, దయచేసి మీరు ఇలాగే శ్రమించి కష్టపడి మాస్కులు వేసుకోకుండా, శానిటైజర్స్ వాడకుండా, సోషల్ డిస్టెన్స్ అనేది పక్కన పెట్టి, గవర్నమెంట్ మాటల్ని మట్టుబెట్టి మా ఫ్యామిలీలోకి రోజుకి 1000 మంది ఇలాగే వచ్చి చేరిపోయారనుకోండి, నా వ్యాపారం అయితే సాఫీగా జరిగిపోతుంది. ఏమంటారు? మీరు మీ ఫ్యామిలీతో ఉంటే ఏముంటుంది చెప్పండి? అదే కరోనా ఫ్యామిలీకి వచ్చారనుకోండి, ఆ కిక్కే వేరండి బాబాయ్. కాబట్టి మర్చిపోకుండా మన టార్గెట్ రోజుకి 1000 మంది అంటే అంత నిర్లక్ష్యంగా మీరు వ్యవహరించాలి. ఎంత నిర్లక్ష్యంగా అంటే గవర్నమెంట్ ఎంత చెప్తుందో దానికంటే ఆపోజిట్గా అంత నిర్లక్ష్యంగా మీరు పాటిస్తేనే కరోనా ఫ్యామిలీలోకి వచ్చి చేరిపోగలరు. అర్థమైంది కదా? ఏంటి, నిర్లక్ష్య భావనతో మీరు పనిచేయాలి. మాస్కులు వాడకండి, శానిటైజర్స్ వేసుకోకండి, సోషల్ డిస్టెన్స్ పాటించకండి. అప్పుడే మీరు కరోనా ఫ్యామిలీకి వెళ్తారు. ఇవన్నీ వేసుకున్నారనుకోండి హ్యాపీగా మీ ఫ్యామిలీతోనే ఉంటారు. అదే వేసుకోలేదనుకోండి కిక్కుగా కరోనా ఫ్యామిలీలో ఉంటారు. మీరే చూస్ చేసుకోండి. రేపు ఎంతమంది మా బారిన పడబోతున్నారో చూద్దాం. ఇంకేంటి తమ్ముడు సంగతులు? ఇలాంటి రిపోర్టు ఖచ్చితంగా కరోనా గురించి మీరు ప్రతి విషయం తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. దీనివల్ల ఇంకో 10 మందికి ఇన్ఫర్మేషన్ ఏందో తెలుస్తుంది కదా. ఉంటాను, బాయ్ బాయ్.
దయచేసి గమనించండి, మేము కరోనాను ఎంకరేజ్ చేయట్లేదు, గవర్నమెంట్ని కించపరచట్లేదు, జనాల్ని తప్పుదోవ కూడా పట్టించట్లేదు. కరోనా మీద జనాలకి అవేర్నెస్ రావడం కోసం వేరే మార్గంలో మేము అవేర్నెస్ అనేదాన్ని తీసుకొస్తూ వాళ్ళ రిపోర్ట్ అనేదాన్ని మేము వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. వీళ్ళని భయభ్రాంతులు చేసే వాళ్ళ కంటే కూడా వేరే దారిలో వెళ్ళి వాళ్ళని ఎడ్యుకేట్ చేయటమే మా యొక్క లక్ష్యం. అంతేగాని గవర్నమెంట్ కించపరచట్లేదు, జనాల్ని తప్పుదోవ పట్టించట్లేదు. ఈ విషయం మీరు గమనించాలి.